అస్మద్గురుభ్యో నమః. Hindu temples guide YouTube channel సంగీత విద్యార్థులకు ఈ సంగీత శిక్షణ తరగతికి స్వాగతం. మనం గత రెండు క్లాసులుగా శ్రీరాగ తానవర్ణం నేర్చుకుంటూ ఉన్నాం. కరూర్ దక్షిణామూర్తి గర్భపురి సోదరులు అని ప్రసిద్ధి చెందిన వారు. వీరు రచన ఈ తానవర్ణం. శ్రీరాగ లక్షణం కొంతవరకు మనం తెలుసుకున్నాం. మరికొన్ని విషయాలు. రాగాలాపనకి తక్కువ అవకాశం కలిగిన రాగం శ్రీరాగం, మధ్యమావతి, మణిరంగు అనే మూడు రాగాలు ఐడెంటికల్ రాగాలు అంటారు. అంటే దగ్గర దగ్గర పోలికల కలిగిన రాగం. సరి మ ప ని స స ని ప మ రే స మధ్యమావతి. సరి మ ప ని స స ని ప మ గ రి స మణిరంగు. సరి మ ప ని స స ని ప ద ని ప మ రి గ రి స శ్రీరాగం. ఆరోహణ ఒక్కలాగే ఉంటుంది, అవరోహణలో మాత్రమే కొద్దిగా తేడాలు. రాగాలాపన చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఇది పాడుతూ ఉండాలి. మధ్యమావతి, శ్రీరాగం, మణిరంగు అనేవి ఐడెంటికల్ రాగాలు, అంటే దగ్గర సారూప్యత కలిగిన రాగాలు అని. సా రి పాలలో రాగ రచనలు ప్రారంభమవుతాయి, అందుకని వీటిని గ్రహస్వరాలు అంటారు. అయితే రాగాలాపనకి తక్కువ అనుకూలం కలిగిన రాగం కాబట్టి ఈ రాగంలో రాగంతానం పల్లవులు అవి చేయడం చాలా అరుదుగా ఉంటుంది. అన్ని మిగతా అన్ని స్వరాలు అంటే రచనలు చేయబడి ఉన్నాయి. మీనాక్షి అనే ధృవతాళంలో ఒక గీతం, అలాగే వర్ణం, పంచరత్నం, మిగతా కృతులు చేయబడి ఉన్నాయి. ఇక వర్ణంలోని ఉత్తరాంగంలోని మూడవ చిట్టస్వరం నుంచి మనం ఈ క్లాసులో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ రాగంలో ఐదు చిట్టస్వరాలు ఉంటాయి. సాధారణంగా వర్ణంలో నాలుగు చిట్టస్వరాలు, ఈ వర్ణంలో ఐదు ఉన్నాయి కాబట్టి రెండు మనం పూర్తి చేసుకున్నాం. ఈ క్లాసులో మూడవ చిట్టస్వరం నుంచి ప్రయత్నం చేద్దాం నేర్చుకోవడానికి. మరొక్కసారి చరణం పాడి మూడవ చిట్టస్వరానికి వెళదాం. మూర్ఛన సరి మ ప ని స స ని ప ద ని ప మ రే గ రి స కా కామ కోటి సుందర నన్నేలు కోర. ఇప్పుడు మూడవ చిట్టస్వరం. మా పని మా ప రి గ రి రి గ రి సా ని స రి గ రి స రి మ పని పని స రి గ రి రి గ రి రి స ని పని స రి ని ప మ రి గ రి స ని స రి మ పని. ఇప్పుడు మరొక్కసారి దిగువ కాలం ఈ చిట్టస్వరం. మా పని మా పరి గరి రి గరి సా ని సరి గరి సరి మా పని పని సరి గరి రి గరి రి స ని పని స రి ని ప మరి గరి సరి మ పని రి ని ప మ రి గరి స ని సరి మ పని. ఇప్పుడు చరణం పైకాలం పాడుతూ ఈ చిట్టస్వరం పైకాలం. కామ కోగొటి సుందర నన్నేయలు కోర మా పని మ పరి గరి రి గరి సా ని సరి గరి సరి మ పని పని సరి గరి రి గరి రి సని పని స రి ని ప మ రి గరి స ని సరి మ పని మా పని మ పరి గరి రి గరి సా ని సరి గరి సరి మ పని పని సరి గరి రి గరి రి స ని పని స రి ని ప మ రి గరి స ని సరి మ పని కా మా కోగొటి సుందర నన్నేలు కోర సుందర సరి సా రి గరి సా అనేది అనుస్వరంగా పలుకుతూ ఉంటుంది. డైరెక్ట్గా సరి సా అన్న కన్నా సరి సా అంటే ఆ రాగం ఛాయ ఎక్కువగా ఇనుమడింపజేస్తుంది. అందుకని ఆ విధంగా పాడుతూ ఉంటారు. మీరు కూడా ఆ విధంగానే పాడడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నాలుగవ చిట్టస్వరం. దీంట్లో నీ అనేది నీ అనే స్వరం ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. నీ అనే స్వరాన్ని ఎంత విధంగా ఈ రాగంలో వాడచ్చు అనేది ఈ చిట్టస్వరం యొక్క ప్రాధాన్యం. ఇప్పుడు నాలుగవ చిట్టస్వరం. నీ పమరి గరి స నీ పమ ప నీ సరి నీ సరి గరి రి స నీ సరి మ రి గరి నీ సరి ప మ రి స నీ సరి మా ప నీ ప నీ సరి నీ స నీ ప నీ ప మ రి మ ప నీ. ఎక్కడికి వెళ్ళినా ఆ నీకి అటాచ్ అయ్యి అంటే చేరడం జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి మరొక్కసారి ఈ చిట్టస్వరం. నీ ప మ రి గ రి స నీ ప మ ప నీ సరి నీ సరి గ రి రి స నీ సరి మ రి గ రి నీ సరి ప మ రి స నీ సరి మా ప నీ ప నీ సరి నీ స నీ ప నీ ప మ రి మ ప ని కామ కోగొటి సుందర నన్నే ఎలుకోర నీ పమరి గరి స నీ పమ పని సరి నీ సరి గరి రి స నీ సరి మరి గరి నీ సరి పమరి స నీ సరి మ ప ని ప నీ సరి ని స ని ప ని ప మరి మ ప ని కా. అలా ఆ విధంగా మరొక్కసారి ఈ చిట్టస్వరం పైకాలం. నీ పమరి గరి స నీ పమ పని సరి నీ సరి గరి రి స నీ సరి మరి గరి నీ సరి పమరి స నీ సరి మ ప ని ప నీ సరి ని స ని ప ని ప మ రి మ ప ని కా మ కోగొటి సుందర నన్నేలు కోర. ఇప్పుడు ఐదవ చిట్టస్వరం చివరిది. సా సరి ని స ప ని మ ప రి మ రి రి గ రి స ని స రి గ రి స రి మ ప ని స ని ప ద ని ప మ రి గ రి స రి స స ని ప ని ని స రి స రి మ రి రి మ ప ని స రి గ ని స రి ప ని స మ ప ని రి మ ప స రి మ ని స రి మ ప ని స రి గ రి రి స ని ని రి ని స ప ని మ ప ని మ ప రి గ రి స రి ని స ప ని స రి ని స రి స రి మ ప ని. ఈ విధంగా ఐదవ చిట్టస్వరం మరొక్కసారి పాడదాం. సా సరి ని స ప ని మ ప రి మ రి రి గ రి సా ని స రి గ రి స రి మ ప ని సా ని ప ద ని ప మ రి గ రి స రి సా స ని ప ని స రి ని స రి మ రి రి మ ప ని స రి గ ని స రి ప ని స మ ప ని రి మ ప స రి మ ని స రి మ ప ని స రి గ రి స స ని ని రి ని స ప ని మ ప ని మ ప రి గ రి స రి ని స ప ని స రి ని స రి స రి మ ప ని. ఇప్పుడు ఈ చిట్టస్వరం పైకాలం చరణంతో సహా. కామ కోగొటి సుందర నన్నే ఎలుకోర సా సరి ని స పని మ పరి గరి రి గరి స ని సరి గరి సరి మ పని స ని పద ని ప మ రి గరి సరి స స ని పని ని సరి సరి మరి రి మ పని సరి గ ని సరి పని స మ పని రి మ ప సరి మ ని సరి మ పని సరి గరి రి స స ని రి ని స పని మ ప ని మ ప రి గరి సరి ని స పని సరి ని సరి సరి మ పని. మరొక్కసారి ఈ చిట్టస్వరం పైకాలం. సా సరి ని స పని మ ప రి గ రి రి గ రి స ని స రి గ రి స రి మ ప ని స ని ప ద ని ప మ రి గ రి స రి స స ని ప ని ని స రి స రి మ రి రి మ ప ని స రి గ ని స రి ప ని స మ ప ని రి మ ప స రి మ ని స రి మ ప ని స రి గ రి రి స స ని రి ని స ప ని మ ప ని మ ప రి గ రి స రి ని స ప ని స రి ని స రి స రి మ ప ని కా మా కోగొటి సుందర నన్నే ఎలుకోర కామ కోగొటి సుందర. ఆ ఈ విధంగా ఈ రోజుతో ఈ క్లాస్తో ఈ శ్రీరాగవర్ణం పూర్తి చేసుకున్నాం. అందరూ ఈ వర్ణాన్ని సాధన చేస్తారని ఆశిస్తూ అస్మద్గురుభ్యో నమః.